హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము నిచ్చునని ఆమెతో ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము నిచ్చును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆన్లైన్లో వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా దేవుడి ఉదయకాలం మీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఏదైతే బహుమానం నీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడో దాన్ని ఖచ్చితంగా ఆయన నీకు అందజేస్తాడు. ఈ మాటలను రూతు గ్రంథములో బోయాజు అనే వ్యక్తి రూతుతో మాట్లాడుతున్నట్టుగానే ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన దేవుడు మనకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని మనల్ని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. మరి రూతు గ్రంథమును గురించి మనం మాట్లాడవాలంటే రూతు గ్రంథములో మరి రూతు ఎవరు, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఆమె అత్త ఎవరు అని మనం తెలుసుకోవాలి. నయోమి మరి ఏం చేసిందంటే తన భర్తతో పాటు ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఆమె పెనిమిటి, ఆమె కుమారులు నివాసం ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఆమె పెనిమిటి చనిపోయాడు. కుమారులకు వివాహము చేసింది. మరి ఇద్దరు కుమారులు కూడా కాలము గడుస్తుండగా వారు కూడా చనిపోయారు. నయోమి తన ఇద్దరు కోడళ్లతో అక్కడ ఉంది. నయోమి సమస్తాన్ని పోగొట్టుకుంది, అనగా భర్తను కుమారులను పోగొట్టుకొనింది. ఆమె తిరిగి తన ప్రాంతానికి అనే బెత్లెహేముకు రావాలనే ఆశ కలిగి తిరిగి రావాలనుకున్నప్పుడు తన కోడళ్లను తన స్వంత ఇండ్లకు, తన తండ్రి ఇంటికి వెళ్ళిపోమని ఆమె చెప్తూ ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఆ రీతిగా చెప్పినప్పుడు పెద్ద కోడలు ఓర్పా తిరిగి వెళ్ళిపోయింది. కానీ రూతు తన అత్తను వెంబడించింది.
అత్తను వెంబడించింది రూతు. ఆమె నయోమితో అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేశమే నా దేశము, నేను నిన్ను వెంబడిస్తాను అని ఆమె రూతును వెంబడించి వచ్చింది. ఈ యొక్క నయోమి సమస్తాన్ని కోల్పోయింది కదా, మరి అటువంటి అత్తతో మరి ఏ కోడలు కూడా రావడానికి ఇష్టపడరు. ఎన్ని కష్టాలు, శ్రమలు అనుభవించాలా, వేదన అనుభవించాలా, ఒంటరితనమును అనుభవించాలా అని ఆలోచన చేసుకుని చాలామంది వారి జీవితాన్ని జీవించాలని ఆశపడతారు. కానీ ఈ రూతు అత్తను వెంబడించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. ఆమె అత్తను వెంబడిస్తూ బెత్లెహేముకు వచ్చింది. నయోమిని చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. అప్పుడు నయోమి, నేను సమృద్ధి గల దాననే ఇక్కడి నుంచి వెళ్ళాను, కానీ యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాజేసిన అన్ని నేను కోల్పోయి నాకేమీ లేదు అని ఆమె బాధపడుతుండగా, మరి వారి పోషణ నిమిత్తము రూతు మరి పనికి వెళ్తానని అత్తను అడిగింది. బోయాజు అనే ఒక బంధువుడు, ఆయన పొలములో పరిగి వేరుకోవడానికి నేను వెళ్తానని ఆమె వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆ యొక్క రూతును గురించి, రూతుకున్న మంచి స్వభావం గురించి బోయాజు తెలుసుకున్నాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. రూతు, నువ్వు ఏ పనైతే చేశావో వృద్ధాప్యంలో మీ అత్తని ఒంటరిగా వదలకుండా మీ అత్తకు తోడుగా, ఆమెకు సహకారిగా, ఆమెకు వృద్ధాప్యమందు నీవు సహాయము చేస్తూ ఏదైతే నువ్వు నమ్మి వచ్చావో ఆమె వెంట ఏది ఆశించకుండా ఆమె వెంట వచ్చావో కాబట్టి యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఒక మంచి ప్రతిఫలం అనేది నీకుంది. ఇశ్రాయేలీయుల దేవుడైన దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి. రూతు, నువ్వెక్కడికి వచ్చావంటే జీవము కలిగిన దేవుడు, సమృద్ధిగా సహాయము చేసే దేవుడు, నిన్ను సురక్షితముగా తన రెక్కల కింద దాచుకునే దేవుని యొక్క సన్నిధికి నువ్వు వచ్చి ఉంటున్నావు. రూతు ఒక అన్యురాలు, మోయాబీయురాలు, దేవుణ్ణి ఎరగనిది. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఆ యొక్క దేవుని యొక్క గొప్పతనమును, ఆ దేవుని యొక్క ప్రేమను తెలుసుకుంది. అత్తను వెంబడించే స్థలానికి వచ్చింది. అందుకే అంటాడు, యెహోవా రెక్కల కింద సురక్షితముగాను ఉంటావు. ఒకవేళ నువ్వు దేవుని వెంబడించకుండా నువ్వు ఎక్కడో ఉంటే నీకు సురక్షితం, ప్రొటెక్షన్ లేదు. కానీ నువ్వు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా, ఏ దేవుడైతే ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడో ఆ యొక్క దేవుని రెక్కల కింద నువ్వు సురక్షితముగా ఉండునట్లు నువ్వు ఇక్కడికి వచ్చావు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. హల్లెలూయా. ఎవరికి బహుమానం ఇస్తాడంట? రూతుకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, రూతు బాధ్యత కలిగి రూతు మరి తన అత్తను వెంబడించింది, తన అత్తకు తోడుగా ఉంది. అంటే ఏ దాని మీద ఆశపడకుండా, ఏది కావాలని కోరుకోకుండా రూతు కేవలము అత్తను వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నమ్మకము కలిగిన ఒక కోడలిగా, ఒక బిడ్డగా ఆమె ఉంది. ఈరోజు మనమందరము కూడా దేవుని బిడ్డలై ఉంటున్నాం. మనము నమ్మకత్వము కలిగిన వారిగా ఉండాలి. రూతు నమ్మకముగా మరి అత్తను వెంబడించినట్టుగా ఈ ఉదయకాలమున మనము కూడా దేవునిని నమ్మి దేవునిని వెంబడించే వారిగా ఉండాల. శ్రమలు, శోధనలు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని వచ్చినా కూడా దేవునిని నమ్మి ఆయన వైపు చూసేవారిగా మనం ఉండాల. రెండవది, ఆయన మనలను సురక్షితముగా ఉంచుతాడనే నమ్మకం మనలో ఉండాల. అందుకే సురక్షితముగా ఆయన రెక్కల కింద నిన్ను దాచుకుంటాడు. అటువంటి స్థలానికి నువ్వు వచ్చావు రూతు అని బోయాజ్ చెప్తుంటున్నాడు కదా. అవును, ఆయన మనలను రక్షించి కాపాడి పోషించే దేవుడై ఉంటున్నాడు. మూడవదిగా ఆయన మనల్ని గుర్తిస్తాడు. బోయాజు రూతును గుర్తించినట్టుగా నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ యొక్క విశ్వాసమును బట్టి దేవుడు నిన్ను గుర్తిస్తాడు. గుర్తించి నీ మంచి క్రియలకు, నువ్వు ఏ పనైతే చేశావో, ఏ మంచి కార్యాలు నీలో ఉన్నాయో వాటికి తగినట్టుగానే దేవుడు నీకు ప్రతిఫలమునిస్తాడు. సంపూర్ణమైన బహుమానం, గిఫ్ట్, బహుమానం ఎప్పుడు వస్తుంది? నువ్వు జయించినప్పుడే. పరుగు పందెంలో నువ్వు కరెక్ట్గా పరిగెత్తితే నీకు బహుమతిని ఇస్తారు. అదే రీతిగా నీ ఆత్మీయమైన జీవితంలో నీవు నమ్మకత్వము కలిగి దేవుని నమ్మి నువ్వు పరిగెత్తుతూ ఉంటే, దేవుని వెంబడిస్తూ ఉంటే ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, నీ కుటుంబంలో కానీ, నీ సంఘములో కానీ దేవుడు ఎక్కడైతే నిన్ను ఉంచాడో అక్కడ నువ్వు చేయవలసిన పని ఏమంటే నమ్మకత్వము కలిగి ఉండాలి. రూతు నమ్మకముతో అత్తను వెంబడించినట్టుగా ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలోనే దేవుని నమ్మకముతో వెంబడించి ఆయనని నమ్ము. ఆయన నీ జీవితంలో కార్యాలను చేస్తాడు. హల్లెలూయా. ఆయన నీ సంరక్షకుడు, ఆయన నీ పోషకుడు, ఆయన నీకు సహాయము చేసే దేవుడు. ఈ రూతుకు సంపూర్ణమైన బహుమానము దేవుడు ఇచ్చాడు తెలుసా? ఏ రీతిగా ఇచ్చాడంటే, దేవుడు ఈ రూతు జీవితంలో ఒక అద్భుతాన్ని చేశాడు. ఏ వ్యక్తి అయితే ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే ఆమెకు చెప్తూ ఉన్నాడో ఆ వ్యక్తితోనే మరి రూతుకు వివాహము జరిగింది. బోయాజు ఆమెను మరి వివాహము చేసుకున్న తరువాత ఆ ఆ యొక్క రూతు బోయాజు యొక్క వంశావళిలో నుండే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. ఎంత గొప్ప బహుమానము కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు విశ్వాసము కలిగి ఆయన దగ్గరికి వస్తావో ఆయన నీ ద్వారానే కార్యాలను చేస్తాడు. నీ ద్వారానే దేవుడు కార్యాలను చేస్తాడు. కాబట్టి ఉదయకాలమున నీకు సంపూర్ణమైన బహుమానం ఉంది. ఆ బహుమానము కొరకు ఎదురు చూస్తూ ఆయన వైపు చూస్తూ మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా దేవుడు మన జీవితాలలో కార్యమును చేస్తాడు. రూతు జీవితాన్ని మార్చివేసిన దేవుడు, ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు. ఒకప్పుడు రూతు బోయాజు పొలం పొలములో పరిగె ఏరుకొనేకొచ్చింది. కానీ ఎప్పుడైతే రూ రూతును ఆయన వివాహం చేసుకున్నాడో ఆ యొక్క పొలమునకు యజమానురాలుగా మారిపోయింది. నీ జీవితము కూడా అంతే. నమ్మకంగా నువ్వు ఉన్నట్టయితే నీ స్థితిగతులను దేవుడు మార్చివేస్తాడు. విశ్వాసముతో ఆయన యందు నమ్మిక ఉంచి నిరీక్షణ కలిగి దేవుని వైపు చూడు. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకొని వస్తాడు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, నువ్వు రోధిస్తున్నావేమో, నా పరిస్థితి ఏంటి దేవా అంటున్నావేమో, ఆయన నిన్ను చూచుచున్న దేవుడు, రూతును చూచిన దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు ఈ ఉదయకాలమున నీకు బహుమానం ఇవ్వడానికి, అనేకుల ఎదుట నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు నిన్ను మరి హెచ్చించబోతూ ఉంటున్నాడు. ఒకప్పుడు రూతు ఎవ్వరు లేక ఒంటరిగా అత్తను వెంబడించి వచ్చింది. కానీ అదే బెత్లెహేములో దేవుడు ఆమెను ఉన్నతమైన స్థితికి ఉంచాడు. నువ్వు ఒంటరిగా, నువ్వు బాధలతో కష్టాలతో ఉన్నావేమో, ఇదిగో నువ్వు ఎక్కడ ఉన్నావో ఆ ప్రజల మధ్యనే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. ఈరోజు ఒకవేళ నీవు రూతు వల్లే పరిగి ఏరుకోవడానికి సిగ్గుపడి అవమానపడు పడుతున్నావేమో, కానీ ఒక రోజు అంటూ వస్తుంది, నీకు సంపూర్ణమైన బహుమానమును దేవుడు ఇస్తాడు. ఆ బహుమానమును నువ్వు పొందుకొని నువ్వు సంతోషిస్తావు. దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని బలపరిచి దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? దేవుని వైపు చూద్దామా? పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నైనా రూతు జీవితంలో కార్యమును చేసిన దేవుడవు, ఆమెకు సంపూర్ణమైన బహుమానమునిస్తానని ఇచ్చావు. దీవెనకరంగా ఆమె జీవితాన్ని మార్చావు. ఒకప్పుడు ఏమీ లేదు, నిన్ను వెంబడించిన తరువాత, నీ సన్నిధికి వచ్చిన తరువాత ఆమె గొప్ప కార్యాలు తన జీవితంలో చూడగలిగిందయ్యా. ఏమీ లేని శూన్యమైన తన జీవితంలోనికి వెలుగునిచ్చావు. ఆమె యొక్క వంశావళి ద్వారా రక్షకుడైన యేసయ్య లోకానికి వచ్చావు. ఈరోజు మమ్మల్ని కూడా ప్రభువా సంపూర్ణమైన బహుమానం ఇస్తానని మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు. మమ్మల్ని మా కుటుంబాలను మీరు దర్శించండి. మేము చేసే ప్రతి పనికి ప్రతిఫలమును మాకు ఇచ్చి, మీరు మాకు ఆశ్రయమునిచ్చి బహుమతినిచ్చి మమ్మల్ని నడిపిస్తానని మాట ఇచ్చారు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరును గాక అని ప్రకటిస్తూ, నైనా మీ చిత్తము జరుగును గాక అని ప్రార్థిస్తూ, అనేకులకు ఆశీర్వాదకరంగా మేము ఉండుటకు మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.